రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 37. కథలోకి వెళ్దామా? జెస్సీ, నువ్వు చెప్తుందంతా నిజమా? మన బీస్ట్ సార్ని నీ కాళ్ళు పట్టుకున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతారు. మరి మనమంటే అంతే, మన దగ్గర ఎంతటి వాళ్ళైనా సరే తగ్గాల్సిందే. You know what, నేను చిన్నప్పటి నుంచి అంతే, అసలు ఎవ్వరికి దేనికి భయపడను. అల్లరి అంటే మనకు చాలా ఇష్టం. అలాగే ఎవరైనా మన దగ్గర తగ్గి మాట్లాడుతుంటే ఇంకా ఇష్టం అని పోస్ కొడుతుంది. రియాజ్ కళ్ళు చిన్నవి చేసి చూస్తాడు. నువ్వు కనిపించే అంత అమాయక పిచ్చుక కాదే, పెద్ద గుడ్లగూబవి, నాకే తెలుసే నా ముద్దుల పెళ్ళామా చెప్తా అని పళ్ళు నూరుతుంటాడు. కాళ్ళు పట్టుకోబోతుంటే మా అమ్మ వచ్చి అంత పెద్ద సార్ మన ఇంటికి వచ్చి అడిగితే అలా చెయ్యకూడదు బేటీ అని సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. అందుకే ఓకే చేశాను చెయ్యూపుతూ యాటిట్యూడ్తో చెప్తుంది. ఏది ఏమైనా నువ్వు చాలా గ్రేట్, అంబానీ లాంటి సార్ని కొంగును కట్టుకున్నావు. అందరూ అప్రిషియేట్ చేస్తుంటే హిహి అని మురిసిపోతూ సిగ్గు మొగ్గలయ్యింది జెస్సీ పాప. ఇక ఎప్పటిలానే జెస్సీ భుజాన భజన స్టార్ట్ చేశారు తన తొట్టి గ్యాంగ్. నువ్వు తోపే తురుము కరువు కందుకూరి గడ్డ అనేసి ఆమె భజన మొదలవుతుంది. చూస్తున్న రియాజ్కు జెస్సీ ఒక మాతాజీలా, మిగతా నలుగురు దేవదూతల్లా కనబడుతుంటే, జెస్సీ ప్రవచనాలు చెప్తుంటే మిగతా నలుగురు చిరతలు పట్టుకుని వాయిస్తున్నట్లుగా కనపడుతుంది. రియాజ్ బుర్ర హీటెక్కుతుంది. ఊ అని తలను విదిలించుకొని అబ్బా దీన్ని అర్జెంటుగా ఆపకపోతే ఏదో ఒకటి చేస్తుంది అనుకుని పైకి రావే అని మెసేజ్ చేస్తాడు. బట్ జెస్సీ పాప ఫోన్ని హ్యాండ్ బ్యాగ్లో పడేసి సైలెంట్ మూడ్లో ఉంచింది. చోటా వచ్చి స్వామి మీ అభిమానిని ఆశీర్వదించు అంటాడు జెస్సీ కాళ్ళు మొక్కుతూ. రియాజ్కి ఒళ్ళు మండుతుంది. ఓ my మంచి దేవుడా, నాకు ఇంత ఫాలోయింగ్ ఇచ్చావా, లవ్ you అని దేవుడికి కూడా గాలిలో ముద్దులు ఇస్తుంది. అసలు నీకు నేనంటే అంత లవ్వా, ఈ చంటి బాలుడికి క్రికెట్ నేర్పు అని బ్లెస్సింగ్ ఇస్తుంది. చోటు నవ్వుతాడు. ఆఫీసులో దీని గోలేంటి, ఇంకొంచెం సేపు ఉంటే పిచ్చి పరాకాష్ఠకు చేరుతుంది అని రియాజ్లో కడుపు మంట. జాను వచ్చి my Jesus bless me అంటుంది. అది కూడా ఓవర్ యాక్షన్కి బ్రాండ్ అంబాసిడర్లా. హో my dear Jesus, ఈ గుర్రి బిడ్డని మన్నించి ఉద్యోగంలో మంచి బదిలీని ఇప్పించు అని అంటుంది జెస్సీ. పాపం రియాజ్ ఫేస్లో ఫీలింగ్ లేదు. స్వప్న జెస్సీ చెవి దగ్గరికి వచ్చి My Jesus, బదిలీ అంటే ట్రాన్స్ఫర్ అని మీనింగ్, బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు అని చెప్పాలి అంటుంది. జెస్సీ నాలుక కరుచుకొని, my Jesus, నీకు మన గురించి తెలుసు కదా, మనం కూడా తెలుగు రాని తెలుగు బ్యాచెస్. ఇందాక బ్లెస్సింగ్స్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు చెప్పేది అదే, బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చేలా చేయి అని జానుని దీవిస్తుంది. వీళ్ళనే చూస్తున్న రియాజ్కి కొంత సమయం తర్వాత జెస్సీ పూనకంలో ఊగిపోతున్న శివశక్తిలా కనపడితే, మురుగాన్ను కొలిచే సూరకన్యల మిగతావారు కనపడతారు. గురువాయూరప్ప మురుగా మురుగా అని అరుస్తున్న సీన్ ఇమాజిన్ చేసుకుంటాడు. కోపం 100 దాటిన రియాజ్ ప్యూన్ అయిన రాజ్కి కాల్ చేస్తాడు. ఆ భజనలో ఉన్న రాజు చూడడు. You idiot, వస్తున్నా ఆగరా అని కోపంగా కిందకి రాబోతుంటే క్షణంలో జెస్సీ పాస్ట్ అతని మదిలో మెదిలింది. నిన్ను నువ్వు బాధ నుంచి బయటికి తెచ్చుకోవాలని, ఒంటరితనం నిన్ను తినకూడదని ఇలా అల్లరి చిలిపి పిల్లలా మారావు జెస్సీ, I know అనుకొని అడుగులు అక్కడే ఆగిపోతాయి. స్వప్న జెస్సీ చేతులు పట్టుకొని, అమ్మా మాతాశ్రీ, నేను కోరుకునే వాడితో నా పెళ్లి చెయ్యి స్వామి అంటుంది. రియాజ్ నవ్వుతాడు. ఇంతకు మీ దేవత ఆడా మగనా? మానశ్రీ స్వామి అంటున్నారు. ఆవిడికైనా క్లారిటీ ఉందా అని నవ్వుతుంటాడు. పర్లేదు బాలిక, నువ్వు కోరుకున్న రాహువు నీ జీవితంలోకి రాబోతున్నాడు. త్వరలోనే మీ బీస్ట్ బాస్తో మాట్లాడి ఇక్కడికి రప్పిస్తాను అని అంటుంది. రాజు నవ్వి, మాతాజీ, రాహువు అంటే గ్రహం, రాహుల్ అనాలని చెప్తాడు. పైగా మా బాస్ చాలా మంచివాడు, బీస్ట్ అనకండి, కెమెరాలుంటాయి, దొరికిపోతారు, జాగ్రత్తగా ఉండాలి అంటే హహహ అని నవ్వి, పిచ్చి బాలిక, ఆ చండాసురుడు అంటే నాకు భయమా, నేను మహిమమర్ధిని అంటుంది. ఒక వికృతంగా నవ్వు నవ్వుతుంది జెస్సీ. రాజు నవ్వి, మాత, అది మహిమమర్ధిని కాదు, మాహిషమర్దిని అనాలి. ఏదో ఒకటిలే బాలిక, కెమెరాలు ఉంటాయని మర్చిపోయా, పోయి ఆఫ్ చేయని నార్మల్ యాక్టింగ్లోకి వస్తుంది. అన్న ఇటురా, తన దగ్గరకు పిలుచుకొని, అన్న మనం చేసిందంతా ఇంతసేపు అయినా మీ బావ చూడలేదు అంటావా అని భయంగా గుసగుసగా అడుగుతుంది. చాలా వర్క్లో ఉంటాడు, చూసి ఉండడులే అని రాజు ధైర్యం చెప్తే ఒక వెర్రి నవ్వు నవ్వి చుట్టూ చూస్తుంది. క్యాంటీన్కి ఎవరూ రాలేదు, వర్కర్లు దూరంగా ఉన్నారు, ఎవరు ఈ ఓవర్ యాక్షన్ చూడలేదే అని ఊపిరి పీల్చుకొని కమాన్ ఫుడ్ షేర్ చేసుకుందాం అంటుంది. జెస్సీ ఏదో ఒక మూవీ సీన్ రీక్రియేట్ చేద్దాం అని స్వప్న అంటుంది. ఓకే అని ఫుట్బాల్ను మధ్యలో పెట్టి బద్రీనాథ్ ఇంద్రా మూవీలో దొంగల సీన్ అని నవ్వుతుంది. నలుగురు ఓకే అనడంతో చుట్టూ కూర్చుంటారు. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు అని నాలుగోసారి అంటుంటే మరి నాకు అని జెస్సీ పక్కన వచ్చి చిరు బన్నీలా ఫీల్ అవుతుంటాడు రియాజ్. పాపం జెస్సీ.